ఏం కదా అన్న ఫీలింగ్ వచ్చింది నిజంగా toxic చూసిన తర్వాత. అరే నిజంగా బాక్స్ ఆఫీస్ కి పాన్ ఇండియాకి ఆ పాన్ ఇండియా అంటే రుచి చూపించిన వ్యక్తి రాకింగ్ yash ని ఎట్లా మర్చిపోవడానికి అర్థం కాలేదు నిజంగా. కానీ toxic గ్లిమ్స్ చూసిన తర్వాత ఊత కోత నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేనా. కేజీఎఫ్ ఎట్లయితే తన గడ్డము ఆ స్టైల్ ఆ వాకింగ్ స్టైల్ చూస్తుంటే సేమ్ అలానన్న ఒక కాళ్ళకి ఎంట్రీ దిగానే ఒక పబ్బులకి ఎంట్రీ కాగానే వామ్మో ఆ ఎలివేషన్స్ కానీ నిజంగా ఊత కోత నిజంగా yash is back అని చెప్పొచ్చు అన్న. చాలా రోజులు అయింది కేజీఎఫ్ టూ చూసి, నిజంగా ఆ ఫీల్ అయిన అరే కేజీఎఫ్ త్రీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు చేస్తారు అనుకున్నా. కానీ ఒక గీతా మోహన్ దాస్ అనే ఒక డైరెక్టర్ తోని సహజంగా పెద్ద పాన్ ఇండియా హీరోస్ ఎట్లా అంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు తీసి సినిమా తీస్తారు, కానీ ఒక లేడీ డైరెక్టర్ తో సినిమా తీయడం అనేది హ్యాట్స్ ఆఫ్. నిజంగా తన యొక్క ఆ తీసుకున్న విధానానికి బాగా నచ్చింది. కానీ మెయిన్ గా బాగా నచ్చింది అంటే అన్న లుక్ అన్న సేమ్ అదే గడ్డము అదే కట్అవుట్ అదే బ్లేజర్. నిజంగా కేజీఎఫ్ టూ ఏదైతే మిస్ అయిందో ఆ కేజీఎఫ్ త్రీ కంటిన్యూ అయిన ఫీలింగ్ అది కనిపించింది నాకు చాలా బాగా అనిపించింది. గీతు మోహన్ దాస్ చాలా పెద్ద పెద్ద అవార్డులు పొందింది, తను ఎన్నో అవార్డులు పొందేసి చాలా మంచి సినిమాలు తీసింది కాబట్టి మంచిగా ఉండబోతున్న ఫీలింగ్ అనేది. కానీ నాకైతే బాధ కలిగిందంటే అరే మనం yash ఎట్లా మర్చిపోయాము అన్న ఫీలింగ్ వచ్చింది. ఎటుకెళ్ళకైతే yash అయితే మళ్ళీ గుర్తుకొచ్చాడు. తాను ఒక్కసారి అడుగు పెడితే రికార్డులు అన్ని రపా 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 అవుతాయని నాకు తెలుసు. Hundred percent box office share ఎవరంటే మాత్రం yash అని చెప్పొచ్చు. Rocking star Yash, wish all the best. Toxic cinema చాలా బాగుంటుంది, మనస్ఫూర్తి దొరకకుండా. కానీ ఆ క్లిప్స్ లో నాకు బాధ కలిగించిన విషయం అంటే హీరోని ఎవరో చూపించలేకపోయారు, అక్కడ ఎటుకెళ్ళి బాధ కలిగింది. కానీ తను ఒక పబ్ లో ఒక అమ్మాయితో బీర్ తాగుతున్నప్పుడు ఆ ఎలివేషన్ ఇచ్చాడు భయ్యా, నా కేజీఎఫ్ గుర్తొచ్చింది. ఎటుకెళ్ళి చాలా బాగా అనిపించింది అన్న. ఓకే.